సమాజ అభివృద్ధిలో మీడియా పాత్ర అత్యంత కీలకమని, ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా జర్నలిస్టులు విశేష కృషి చేస్తున్నారని మాజీ సీడీసీ చైర్మన్ కాసాల బుచ్చిరెడ్డి కొనియాడారు. గురువారం సంగారెడ్డిలో సామాజిక తెలంగాణ దినపత్రిక 2026 క్యాలెండర్ను మైనార్టీ జిల్లా నాయకులు ఖాజాఖాన్తో కలిసి ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా బుచ్చిరెడ్డి మాట్లాడుతూ, వాస్తవాలు నిర్భయంగా వెలికితీస్తూ నిస్వార్థంగా ప్రజా సమస్యల పరిష్కారానికి జర్నలిస్టులు కృషి చేయాలని సూచించారు. సమాజంలో చైతన్యం నింపడంలో సామాజిక తెలంగాణ పత్రిక ముందంజలో ఉందని ప్రశంసించారు. పత్రికా యాజమాన్యానికి, జర్నలిస్టులకు ఆయన నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జుల్కల్ గ్రామ మాజీ ఎంపీటీసీ ఎండి హైదరాలీ, మైనార్టీ నాయకులు నయీం తదితరులు పాల్గొన్నారు.
సామాజిక తెలంగాణ.
సామాజిక తెలంగాణ S10 news ప్రేక్షకులకు శుభాకాంక్షలు. మరి సామాజిక తెలంగాణ, S10 news ఈ రెండు కూడా ఈ ప్రాంతంలో ప్రజా సమస్యల మీద ఎప్పటికప్పుడు చైతన్యపరుస్తూ, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తూ, మరి ఇతర సమస్యల మీద కూడా మరి అధికారులు దృష్టి పెట్టే విధంగా ఎప్పటికప్పుడు నిర్ణయంతో ప్రచురిస్తున్నటువంటి వీరికి యాజమాన్యాన్ని కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి సంవత్సరం కూడా మరి క్యాలెండర్ ఆవిష్కరించి ప్రజా సమస్యలు, ప్రజా గొంతుకగా మారినటువంటి S10 channel కానీ, సామాజిక తెలంగాణ జాతీయ తెలుగు పత్రిక కానీ, ఈ రెండు కూడా వారందరికీ అనుకూలంగా ఉండి, అందుబాటులో ఉండి, ఎక్కువ మంది ప్రేక్షకులు చదివే విధంగా ప్రయత్నం చేస్తున్నటువంటి సిబ్బందికి, వారి యాజమాన్యానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తాం.